Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 65వ అధ్యాయం 4వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని మందిరంలో మేలుంది, దేవుని మందిరంలో ప్రసన్నత ఉంది, దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంది. చాలామంది భక్తులు దేవుని సన్నిధిలో చేరి ఆయనను ప్రార్థించి, ఆయనను స్తుతించి, ఆయన సన్నిధిలో కాలము గడిపి ఎంతో దీవించబడ్డారు. చాలామందికి ఎక్కడైనా ప్రదేశాలకు వెళ్ళాలన్నా, ఏదైనా చూడాలన్నా చాలా ఆసక్తి ఉంటుంది. కానీ దేవుని మందిరం అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. దేవుని మందిరాన్ని మనం ప్రేమించగలిగితే, ఆశ్రయించగలిగితే ఖచ్చితమైన ఆశీర్వాదాలు పొందుకుంటాం. నిస్వార్థంగా, పరిశుద్ధంగా దేవుని సన్నిధిని ఆశ్రయించిన వారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. కోరహ్ అయితే దేవుణ్ణి విడిచిపెట్టాడు, కానీ కోరహు కుమారులు మాత్రం దేవుణ్ణి ప్రేమించారు, దేవుని మందిరాన్ని ప్రేమించారు, దేవుని ఆవరణంలో నివసించారు. నీ మందిరములో నివసించువారు ధన్యులని 84వ కీర్తన కూడా రాశారు. కోరహు నశించాడు, కానీ కోరహు కుమారులు నశించలేదు. ఖర్జూర వృక్షము వలె మువ్వ వేశారు. నీ జీవితంలో కూడా మేలు ఆశిస్తున్నావా? ఆశీర్వాదాలను కోరుకుంటున్నావా? గొప్ప కార్యాలను ఆశిస్తున్నావా? దేవుని మందిరానికి రా, దేవుని మందిరాన్ని ఆశ్రయించు, దేవుని మందిరంలో స్తుతించు, ప్రార్థించు, ఆయన మహిమ కొరకు జీవించు. నీ జీవితాన్ని కూడా మేలులతో దేవుడు తృప్తిపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.